Good morning daddies, good morning. 1:09 అవుతుంది నైట్. ఇప్పటికీ మన స్కై అండ్లోనూ ఒక డెవలప్మెంట్ కంప్లీట్ అయ్యింది. దాన్ని వీడియో చేసి ఇప్పుడు మీకు ఇస్తున్నాను. కంప్లీట్ అవుతున్న కొద్ది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రిలీజ్ చేసుకోవడం, దాని ద్వారా డెవలప్ చేయడం చేద్దాం. ఇప్పుడు Q Life అదే క్యూసీసీ ఎక్స్చేంజ్లో క్యూసీసీ కాయిన్స్ కానీ ఐఎస్డిటీని కానీ మన స్కై అండ్ ప్రాజెక్ట్లో మీరు పంపించుకోవచ్చు. అలా పంపించుకున్న కాయిన్స్ కానీ అలా పంపించుకున్న ఐఎస్డిటీని కానీ స్విగ్గీ జొమాటోలో ఎలా కొనుక్కుంటున్నారో అలా కొనుక్కున్నప్పుడు ఐఎన్ఆర్తో పాటు అది కూడా వాడచ్చు. అంటే కాయిన్స్ కూడా తీసుకుంటున్నాం కాబట్టి యూటిలిటీలో మరి మెడిసిన్ కొనుక్కున్నప్పుడు వాడచ్చు, టీవీలు కొనుక్కున్నప్పుడు వాడుకోవచ్చు. ఇంకా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి మనకి, చాలా ఉన్నాయి. 12 ప్రాజెక్టులు చెప్పాను. ఆ 12లో కూడా మీరు వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు బళ్ళు రెడీ చేస్తున్నాను. ఆ బండి కొన్నప్పుడు కూడా కొంత క్రిప్టో కాయిన్, కొంత ఐఎస్డిటీకి, మిగిలింది ఐఎన్ఆర్ కలిపి పే చేయాల్సి ఉంటుంది. దానికి వాడుకోవాలన్నా ఇప్పుడు మీరు ఎక్స్చేంజ్లో నుంచి స్కై అండ్ ప్రాజెక్ట్లోకి ఈ కాయిన్స్ అన్నీ పట్టుకెళ్ళాలి. అక్కడి నుంచి మనం ఏది కొనుక్కున్నా ఏం చేసినా అక్కడ ఉపయోగించుకోవచ్చు. మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు ఆటోమేటిక్ కట్ అయిపోతాయి ఇవి. అయితే మన వెహికల్స్లో ఈ మొత్తం మన ప్రాజెక్ట్ అన్నింటిలో కూడా ఖచ్చితంగా క్యూసీసీ కాయిను, ఐఎస్డిటి తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి మీరు ఇప్పుడే మీరు పంపించుకున్నందుకు అలాగే P2P ఆప్షన్లో P2P అంటే పర్సన్ టు పర్సన్ కూడా మీరు పంపించుకోవచ్చు. మీ దగ్గర ఎక్కువ ఐఎస్డిటి కానీ క్యూసీసీ కానీ ఉంది, లేని వాళ్ళకి ఇక్కడే మీరు సేల్ చేసుకొని ఇక్కడే మీరు అమ్ముకొని ఆ కాయిన్స్ని వాళ్ళు పంపించవచ్చు. అలాగే ఇప్పుడు మన రియల్ ఎస్టేట్ది కూడా నెక్స్ట్ మంత్ దాన్ని కూడా రెడీ చేస్తాను, అది కూడా రెడీ చేస్తాను. దాంట్లో కూడా చాలా ఎక్కువ కాయిన్స్ పడతాయి. కాబట్టి ఇప్పుడు ఎక్స్చేంజ్లో నుంచి మన స్కై అండ్ ప్రాజెక్ట్లోకి ఈ కాయిన్స్ అవి ఈ క్షణం నుంచే పంపించుకోవచ్చు. ఆ వీడియో పెడతాను చూడండి. అలాగే లేడీస్, క్యూసీసీ కాయిన్ ఇప్పుడు రేటు తక్కువగా ఉంది కాబట్టి, దేంతో తక్కువ, 18 లక్షలతో పోల్చినప్పుడు 3 లక్షలు తక్కువ, అంతేగాని తక్కువ అని కాదు. ఇప్పుడు మీరు కొనుక్కొని ఇప్పుడే క్యూ లైఫ్లో పంపించుకోండి. మనం యూటిలిటీ రిలీజ్ చేసేసరికి అది కూడా వెంటనే ఇస్తాను. చెప్పాను కదా మీకు, ఈ 10 రోజులు కొంచెం వెయిట్ చేస్తున్నాను, కానీ 10 రోజుల్లో వీలుంటే ఈ మధ్యలోనే నేను రిలీజ్ చేయొచ్చు. కారణం ఏంటంటే గట్టిగా పంపించుకుంటున్నారు KIBHO నుంచి ఎక్స్చేంజ్లోకి, వేగంగా అయిపోవచ్చు కూడా. ఎవరో కొంతమంది ఉండిపోవచ్చు, మిగతా వాళ్ళందరూ పంపించేస్తారు. కాబట్టి ఈలోగా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి తక్కువ రేట్లో ఉంది కాబట్టి ఆ తర్వాత మీరు పీటీపీలో అమ్మేసుకున్నా సరే మంచి డబ్బులు వస్తాయి. అక్కడ కూడా ఎక్స్చేంజ్లోనూ ఉంటుంది, పీటూపీలో కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు వెంటనే ఈ ఎక్స్చేంజ్ నుంచి క్యూసీసీ కాయిన్ కానీ ఐఎస్డిటి కానీ మీరు పంపించుకోవచ్చు. మనం ఇచ్చే ప్రాజెక్టులు అన్నింటిలో కూడా యూటిలిటీలోకి కాయిన్ ఉండాలి. డీ కాయిన్ రిలీజ్ చేసేసరికి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నేను ఓపెన్ చేసేసి ఉండాలి. అంతవరకు మన క్యూసీసీ కాయిన్ తోటే యూటిలిటీ. డీ కాయిన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ యూటిలిటీని వేరే రూపంలో తీసుకెళ్తాను. అంటే ఏ కాయిన్కి వాల్యూ పడిపోకుండా స్థిరంగా బలంగా ముందుకెళ్ళేటట్టుగా చేస్తున్నాను. కాబట్టి వెంటనే మీరు మీ కాయిన్స్ అన్నీ కూడా ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్లోంచి స్కైండ్లో పంపించుకోండి. హ్యాపీగా అక్కడ కూడా మీరు జస్ట్ లైక్ ఏ ట్రేడింగ్ లాంటిది పీటీపీలో మీరు ఇచ్చుకోవచ్చు. యూటిలిటీని చింపేద్దాం. Thank you ladies, thank you. అది నేర్చుకోండి, అందరికీ అది పంపించండి. మిగతా ఛానల్స్ వాళ్ళు, మిగతా గ్రూప్స్ వాళ్ళు కూడా ఫాలో అవ్వండి. మీరు కూడా కొన్ని వీడియో చేసి వేరే లాంగ్వేజ్లో కూడా చేసి పంపించండి. Thank you.